Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా పైల్స్తో బాధపడుతూ ఉంటారు. చాలా మంది మాకు వాట్సాప్ ద్వారా, కామెంట్స్ ద్వారా, ఫోన్ చేసి కూడా అడుగుతుంటారు, పైల్స్ ని ఎలా తగ్గించుకోవాలి. వాస్తవానికి ఇంట్లో ఎన్నో రకాల చిన్న చిన్న చిట్కాల ద్వారా మనం పైల్స్ తగ్గించుకునే ప్రయత్నం చేసినా కొంతమందికి అది తీవ్రంగా ఉంటుంది. సో ఈ తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు డాక్టర్ల పర్యవేక్షణలోనే మెడిసిన్స్ వాడుకోవడం మంచిది. ఇకపోతే కొన్ని కొన్ని మెడిసిన్స్ తాత్కాలికమైనటువంటి ఉపశమనం ఇచ్చినా తిరిగి మళ్ళీ రావడం అనేది జరుగుతుంది. అయితే aayurvedam ద్వారా మనం ఇలాంటి ఈ పైల్స్ తో బాధపడుతున్న వారిని శాశ్వతంగా పైల్స్ రాకుండా చేసేటువంటి ఎన్నో రకాల అద్భుత మెడిసిన్స్ అందుబాటులోకి రావడం జరిగింది. అయితే వీటిని ఎలా తయారు చేస్తారు, ఈ మెడిసిన్ కి తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఓకే, సో చాలా సింపుల్ గా తయారు చేసుకోవచ్చు. అంటే ఇవి కొంచెం ఆయుర్వేదిక్ షాపులలో మనకు అవైలబుల్ గా ఉంటాయి. సునాముఖి చూర్ణం, సునాముఖి చూర్ణాన్ని ప్రతిరోజు ఉదయం పూట ఒక చెంచాడు, రాత్రి కూడా ఒక చెంచాడు గోరువెచ్చని పాలలో కనుక తాగినట్లయితే ముందుగా మీకు ఈ మలబద్ధక సమస్య కొద్ది కొద్దిగా తగ్గిపోయి పైల్స్ అనేవి తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇక లేకపోతే మామూలుగా మనకు చెరువులలో కౌచిప్పలు దొరుకుతూ ఉంటాయి. అంటే ఇవి ఆల్చిప్పల్లాగా పైన చిప్పలు ఉంటాయి కదా, అవి మామూలుగా అందులో నుంచి అవి వెళ్ళిపోయినాక షెల్స్, ఆ షెల్స్ తీసుకొచ్చుకోండి. ఓకేనా? ఈ షెల్స్ తీసుకొచ్చుకొని పెనం మీద బాగా వేడి చేసి నల్లగా మాడిన తర్వాత వాటిని దంచి పొడి చేసుకోండి. ఓకేనా? ఈ షెల్స్ పొడి. ఓకే, ఇలా తయారు చేసుకున్న పొడిని భద్రపరచుకొని పక్కకు పెట్టేసుకోండి. దీంతో పాటుగా ఇలా తయారు చేసుకున్న దీంతో కాశీష తైలం, కాశీష తైలం అని మనకు ఆయుర్వేదిక్ షాప్లో లభిస్తుంటుంది. ఈ కాశీష తైలాన్ని అందులో అంటే ఫస్ట్ ఈ ఒక చెంచాడి పొడిని తీసుకోండి ఒక బౌల్లో, దాన్ని కొద్దిగా క్రీమ్ లాగా తయారయ్యేంత వరకు ఈ కాశీష తైలాన్ని కలపండి. దీనిలో ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ లేబర్లో మీకు మెడికల్ షాపులలో హరిమలం అని లభిస్తుంటుంది. హరిమలం, ఈ హరిమలం అనే యాంటీమెంట్ అనేది పింక్ కలర్ లో ఉంటుంది. దాన్ని కూడా వేసి బాగా చేయండి, పేస్ట్ లాగా అవుతుంది. ఓకేనా? ఇలా పేస్ట్ లాగా అయిన తర్వాత దీనిలో కొద్దిగా మైలతుత్తు, మైలతుత్తు అని కూడా ఆయుర్వేదిక్ షాప్లో కానీ లేదంటే చౌదపూడి దుకాణంలో కూడా లభిస్తుంటుంది. మైలతుత్తు, మైలతుత్తు కేవలం ఒక అర పావు చెంచా, సుమారు పావు చెంచా వేయండి, అంత సరిపోతుంది. ఈ నాలుగింటిని బాగా కలపండి. మైలతుత్తు, అదేవిధంగా మీకు చెప్పిన కాశీష తైలము, కౌచిప్పలు అంటే షెల్స్ యొక్క భస్వము, అదేవిధంగా హరిమలం, వీటిని బాగా మిక్స్ చేసి ఎక్కడైతే పైల్స్ మీకు ఇబ్బంది పెడుతుందో వేలుతోటి ఆ ప్రాంతాన్ని అంతా, ఆ ఉబ్బు ప్రాంతాన్ని కానీ గడ్డలాగైనా ఆ ప్రాంతాన్ని అంతా కూడా 1 నుండి 2 నిమిషాల పాటు కొద్దిగా రబ్ చేయాలి ఈ క్రీమ్ తోటి. రబ్ చేసిన తర్వాత ఒక దూదికి ఈ క్రీమ్ని అంటించి మీరు మలద్వారంలోనే ఉంచుకోవాల్సి ఉంటుంది. తర్వాత మోషన్ పోయినప్పుడు పోతే పోనివ్వండి, నో ప్రాబ్లం. అంటే మీకు ఎంత ఎక్కువసేపు ఆ క్రీమ్ అనేది మలద్వారం ద్వారా ఉంటే ఆ పైల్స్ అంటే అంత తొందరగా తగ్గిపోవడం జరుగుతుంది. అయితే చాలా మంది కూడా నేను తెలుసుకున్నది ఏంటంటే ఈ పైల్స్ వచ్చాయని చాలా మంది పడుకోబెట్టి దానికి ఏదో దారం లాగా కట్టి దాన్ని బాగా బయటికి ఇగ్గితే ఆ దారాన్ని ఆ నాళాన్ని కడిగేస్తే తగ్గుతుంది అంటారు. అలా చేయొద్దు ఎప్పుడు కూడా, చాలా భయంకరమైనటువంటి ఆపరేషన్ లాగా చెప్పుకోవచ్చు. దీన్ని ఎప్పుడు కూడా మేము ఎంకరేజ్ చేయము, ఎందుకంటే దీనివల్ల మలద్వారం యొక్క పటుత్వం అనేది, రింగ్ యొక్క పటుత్వం అనేది తగ్గిపోవడం జరుగుతుంది. ఈ పటుత్వం తగ్గిపోవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఒకవేళ బయటికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా మోషన్ కొంచెం అధికంగా వచ్చింది అనుకోండి, మనం అయితే కొంచెంసేపు కంట్రోల్ చేసుకోగలుగుతాం మోషన్ వస్తుందని ఫీలింగ్ వచ్చినప్పుడు. వాళ్ళకి ఆ ఫీలింగ్ వచ్చింది అనుకోండి కంట్రోల్ చేసుకోలేరు, పాయింట్లోనే పడిపోతూ ఉంటుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఖచ్చితంగా వస్తాయి. ఒకవేళ ఆ నరం తీసేసినా మళ్ళీ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అలాంటి ఆపరేషన్లు ఎప్పుడు చేయించుకోకండి. aayurvedam ద్వారా పైల్స్ ని శాశ్వతంగా తగ్గించుకునేటువంటి అద్భుతమైనటువంటి మెడిసిన్స్ ఎన్నో కూడా మా వద్ద పొందుపడడం జరిగింది. మీరు ఇప్పుడు నేను చెప్పిన చిట్కాను ఫాలో అయినా కూడా పర్వాలేదు. ఇంటర్నల్ గా వచ్చేసి మీరు దీనిలో అభయారిష్ట అనే సిరప్ లభిస్తుంది మనకు ఆయుర్వేద షాపులలో. దీన్ని ఉదయం 2 పూటలు, మధ్యాహ్నం 2 పూటలు, రాత్రి 2 పూటలు ఆ టానిక్ పోసుకొని 4 మూతల వాటర్ని కలుపుకొని ఉదయం, మధ్యాహ్నం, రాత్రి 3 పూటలు అన్నం తిన్నాకైనా పర్లేదు, తినముందైనా పర్లేదు తాగుతూ ఉండాలి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే పైల్స్ అనేవి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తగ్గిపోతుంటాయి. రక్త పైల్స్ ఉంటాయి. చాలా మందికి రక్తం బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. బ్లీడింగ్ అంటే బాగా ఓవర్ హీట్, అంటే చికెన్ కానీ, ఆమ్లెట్లు కానీ, వేడి పదార్థాలు కానీ, చల్లటి వాటర్ కానీ, చింతపులుగు సంబంధించిన కానీ అధికంగా తీసుకున్నప్పుడు ఈ సమస్య ఇంకా అధికంగా ఉంటుంది. ఇలాంటి సందర్భాలలో ఇప్పుడు మీకు చెప్పినట్టుగా ఈ చిట్కాను కూడా ఫాలో అయినా పర్వాలేదు. కొంచెం మంట నొప్పి ఉంది అంటే దీనికి సంబంధించిన మెడిసిన్ ఉంటుంది. ఆ మెడిసిన్ మా వద్ద ఉంటుంది. దీనికి సంబంధించిన మెడిసిన్ పౌడరు, మాత్రలు, యాంటీబయాటిక్స్ అన్ని కూడా మేము పంపిస్తాం. దీన్ని 4 నెలల కోర్స్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ కూడా మీకు ఈ పైల్స్ రావడానికి కూడా ఆస్కారం అనేది ఉండదు. ఓకేనా? సో మరి ఏదో బాగా హెవీ హీట్ అయితే తప్పించి, ఎప్పుడో ఒకసారి అయితే తప్పించి, ఆ 90% దాని పీక్ స్టేజ్లోకి వెళ్తే తప్పించి మళ్ళీ పైల్స్ అనేది మీకు దాదాపుగా రావు. 4 months course ఉంటుంది. ఖచ్చితంగా 4 months వాడుకోవాల్సి ఉంటుంది. పౌడరు, మాత్రలు, ఆయిల్ అన్నీ కూడా ఉంటాయి. అవన్నీ కూడా మీకు ఒకవేళ సమస్య తీవ్రంగా ఉంటే పైన స్క్రోల్ నెంబర్కి ఫోన్ చేసి కానివ్వండి, లేదంటే కింద డిస్క్రిప్షన్లో మా Address ఉంటుంది, Address కూడా నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. దాని ద్వారా మీ సమస్య కావాల్సిన పరిష్కారాన్ని, సలహాల్ని, సూచనల్ని, మెడిసిన్స్ అన్నింటినీ కూడా మీకు అందిస్తాం. ఒకవేళ మీరు రాలేని పరిస్థితిలో ఉన్నట్లయితే కనుక మీకు కొరియర్ ద్వారా కూడా నేను మెడిసిన్ పంపిస్తాము. ఆ సంబంధించిన విషయాలు అన్ని కూడా మీరు ఫోన్ చేసి కూడా తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.